అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ సదాశివుని అయితే నేను కోరుకుంటున్నానండి. ముందుగా మన ఛానల్ చూసిన వాళ్ళైతే దయచేసి అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి బ్రో. ఈరోజైతే మనం కాలపర్తి పొలాలకైతే వచ్చామండి. పక్కూరే కాలపర్తి. ఆ కాలపర్తి పొలాలకైతే మనం వచ్చాము. ఒకసారి ఏమొచ్చేసి ఏదో అతని పొలం అయితే లెవెల్ చేయాలంట. ఆ లెవెల్ కోసం అయితే మేమైతే వచ్చాము. మరెందుకు ఆలస్యం, అక్కడికి వెళ్తాము ఇప్పుడు పొలం దగ్గరికి. ఇంకా వీడియో స్క్రిప్ట్ చేయకుండా అయితే చూడండి దయచేసి. ఇగోండి పచ్చని పొలాలు, ఎంచక్క మంచిగా ట్రాక్టర్లు ఎట్టి దున్నుతున్నారండి, ఎద జల్లుతున్నారు. అంటే దున్నేసి ఎద అంటే ఎలాగంటే పొడి మీదే ఇత్తనాలు జల్లేస్తారండి దున్నేసి. అలాగే పట్టి అంటే లెవెలు దున్నిన దగ్గర లెవెల్ చేసేస్తారు, అది ఆటోమేటిక్గా వర్షానికి పుట్టేస్తాయి. ఇన్నాళ్ళు నారేసి ఉడిసి నాట్లు అవన్నీ కాదండి, మా సైడ్ ఇప్పుడు ఎక్కువ ఎదలే. అగో అల్లా దూరంలో ఒక రైతు ఏమో జల్లేస్తున్నారు చూడండి. ఇక్కడేమో ఈ రైతు ఏమో వచ్చేసి దున్నుతున్నాడు. ఆ జగదన్న ఏ సంగతి, బాగున్నావా? ఏటి కొంచెం తడిలాగా ఉందే కొడేస్తున్నావా? ఇతనాలు జల్లేస్తాను రేడే, ఇతనాలు జల్లేస్తాను రా. ఆహాహా. అతను ట్రాక్టర్ డ్రైవరు మన ఫ్రెండేనండి. ఎలా ఫ్రెండ్ అంటే ఇప్పుడంటే దుక్కులు కానీ అప్పుడు తొట్లు గట్ట తీసుకొచ్చి మన మెషిన్ కిందే లోడింగ్లు గట్ట వచ్చేవాడు. అలాగే ఈ సరౌండర్ ట్రాక్టర్ డ్రైవర్లు అందరూ మనకి ఫ్రెండ్సే. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ట్రాక్టర్ డ్రైవర్లు, ట్రాక్టర్ ఉన్నోళ్ళు మన మిషన్ కిందకైతే వచ్చి లోడింగ్ వేసుకొని వెళ్ళేటోళ్ళే. అందుకని ఇగోండి మనం చేయవలసిన పొలంకైతే ఇప్పుడు ఎంటర్ అవుతున్నాము. ఇగోండి గట్టు దాటుతున్నాము. ఇగోండి ఇది అప్పుడు మట్టి ఎత్తారటండి, సరిగ్గా ఎత్తలేదు, అందుకోసం ఇతను లెవెల్ అయితే చేయించుకుంటున్నారు. ఇగోండి చూడండి వాటర్ కూడా ఉంది ఇందులో. ఇగో రైతు కూడా వచ్చేసారు, మాట్లాడదాం ఆయనతోటి. బండి అయితే ఆఫ్ చేద్దాం. సార్ ఒక్క నిమిషం సార్, దిగుతాను. సారీ అండి లేట్ అయిపోయింది.
వారి ఎట్లేదు నీ బాగా పడతాను, నాకు అర్థమైంది. నువ్వు అన్న ఉదయం మంది కొట్టేసి ఉంటే సరిపోడు నన్ను అన్నవి ఎప్పుడు నీకు ఒక ఆలోచన ఉంది నాకు.
అదే అదే మరి ఏం చేస్తాం, డీజిల్కి వెళ్ళాను, ఆమదాలు చెల్లాను, ఇవన్నీ చేసుకొని మరి తప్పలేదు.
మరి అది తప్పలేదు, మరి తప్పదు.
అది ఇంకెందుకు ఆలస్యం, మరి స్టార్ట్ చేసేద్దామా?
మనకేంటంటే ఇది చినుకులు పడుతుంది, చేసేద్దాము. ఇగో ఇది దిమ్మ అర్థమైంది. ఇటు ఇటు ఇది ఇది పెద్ద పర్లేదు కానీ అవతల దిగితే ఇబ్బంది.
అదేలేండి, ఇదంతా వాటరే ఉంది.
నువ్వు గాబర పడకంట మన పని పూర్తి చేయాలి.
నీకెందుకు, నేను ఎంటర్ అయిన తర్వాత ఇలగిలగ ఉండదు.
అంటే నువ్వు గాబరపడి ఇలా చిరకపడితే అక్కడ దిగిపోతే మేషారు ఇబ్బంది పెడుతుంది అనుకంట. ఇలా తోసి ఇక్కడ దాకా తోసి తెలిసి కొంచెం తీస్తే పర్లేదు. లేకపోతే ఆపేస్తా. ఇక్కడ తోసి దాంతో అలా నెట్టేస్తాం.
నేను ఆల్రెడీ యూట్యూబ్లో షార్ట్స్ తీస్తున్నాను వీడియో.
ఆహా.
ఎలా ఉంటుందంటే మీరు కాదు మెచ్చుకుని ప్రపంచం మొత్తం మెచ్చుకుంటారు. అలా చేస్తాను మీ పొలం, సరేనా?
ఆహా, మరి నీ ఇష్టం.
నీట్గా చేస్తాను, నో ప్రాబ్లం. ఇకండి ఇదంతా పొలము ముందైతే తీశారు. ఈ సంవత్సరం సరిగ్గా అయితే చుట్టూ అయితే సరిగ్గా తీయలేదు, వాటర్ అయితే నిలబడిపోయింది. ఈ రైతు అంటే టీచర్ ఇతను అయితే, ఈ రైతు ఏమొచ్చేసి ఇప్పుడు దీనికోసం నీట్గా చెయ్యి బాలాజీ, మంచిగా లెవెల్ చెయ్యను అనేసి అయితే అంటున్నారు. నేనైతే ఇప్పుడు లెవెల్ చేసేస్తాను మంచిగా. ఇప్పుడైతే స్టార్ట్ చేసేస్తాను. ఇగో మన బండి అయితే వచ్చేసింది, ఆల్రెడీ ఎంటర్ అయిపోయింది. ఓకే, మరి ఇంకెందుకు ఆలస్యం, చేసేద్దాం వర్క్. సార్ టైం ఎంత అయిందండి? చూసుకోండి, టైం చూసుకోండి.
11:50 అవుతుంది నాది.
11:55? ఓకే, మీ టైం అప్పుడు కూడా అడుగుతాను ఎండింగ్ అప్పుడు, ఓకేనా?
అలాగే ఎవరిదైనా ఒకటేలేండి.
ఇప్పుడైతే మనం స్టార్ట్ చేసేద్దాం. అదే గేర్ మీద ఉంది. చల్లగా ఉంది కానీ ఉక్కబెడుతుందండి. ఫ్యాన్ అయితే వేసుకుందాము. ఫ్యాన్ అయితే స్టార్ట్ అయిపోయింది. సార్ అయితే ఎప్పుడుగా ఎప్పుడుగా స్టార్ట్ చేస్తారన్నట్టు అయితే చూస్తున్నారండి. 11:55 అయిందంటే ఆషామాషా కాదు, బాగా లేట్ అయిపోయింది. సరిగ్గా అయితే నేను చూపించలేను, తర్వాత చూపిస్తానండి వీడియో. ఇవన్నీ ఇలాగా మన బ్యాక్ బకెట్తోనైతే చేశాను, ఇవంతా లూజ్ చేశాను. ఇదంతా ఇక వాటర్ ఉన్న ప్లేస్కి అయితే మనం ఇప్పుడైతే తొయ్యాలి. ఇవన్నీ మనం అయితే లెవెల్ అయితే చేసామంటే ఈ బకెట్ తోటి, ఈ బకెట్ సాయంతో మనం ఇవన్నీ తీసాము. బ్లేడ్ అయితే డోజింగ్ అయితే చేయడానికి అయితే అవ్వదు కదండి, అందుకోసం మనమైతే ఇగో దీంతో ఈ పళ్ళుతో నీట్గా అయితే తీసాము. ఇక ఇవంతా లెవెల్గా అయితే తీసాము. దీనికి మళ్ళీ డోజింగ్ అయితే చెయ్యాలి, ఇవంతా డోజింగ్ చేయాలి. ఈ డోజింగ్ చేసిన తర్వాత మళ్ళీ అయితే మీకైతే వర్క్ అయితే చూపిస్తాను. ఇగోండి ఈ గట్లకైతే మనం అయితే ఇలా తోసాము. ఇక ఈ వాటర్ అయితే అలా మనం వేస్తున్న కొద్దీ అలాగైతే వెళ్ళిపోతుంది, అలాగటి వెళ్ళిపోతుంది. ఏమన్నా హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
నేనా?
చెప్పు మరి ఇంకా నువ్వు కాదా నేనా?
ఒకటి చేసేసి పోగానే మనకున్న ఒక గంట పని ఉంది, చేసేస్తాం.
ఏటు ఓవరాల్గా అయితే మంచిగా ఉంది. ఇంక ఇవంతా తీయాలి. మరి ఇవన్నీ తీసిన తర్వాత మీకు అయితే చూపిస్తానండి పని అయితే. తెచ్చేసారు సారు. సార్ తెచ్చారండి? నీళ్ళ బాటిల్ ఉందా?
వాటర్ బాటిల్ ఉన్నాయి.
వాటర్ బాటిల్ ఉందా? సరేలే, నేను కడుక్కోవడానికి ఇగో ఇక్కడ ఉంది బాటిల్ ఒకటి, తాగడానికి అది ఉంచేద్దాం, సరేనా? ఎలాగోండి.
బోర్ వాటర్ తెచ్చాను నేను.
సరేలేండి సార్, ఏదైతే ఏంటి. సార్ టైం ఎంత ఉందో చెప్పండి.
1 గంట 2, 1:44.
ఒంటి గంట 1:44?
44.
సరేలే, 1:40 రాద్దాం, సరేనా? 1:40 కదా సార్? ఓకే సార్, అక్కడ ఉంచండి. వెదర్ కూడా బాగుంది కదా, చల్లగా ఉంది, మేఘాలు ఉన్నాయండి బాగా.
మేఘం ఉన్నాయి.
ఇక్కడ ఉంచండి, ఇక్కడే తినేద్దాం.
ఎక్కడ చూడు, ఎక్కడ ఉంది?
బిల్లు ఎక్కడ పెట్టండి, బాటిల్ ఇచ్చేయండి.
మీకు ఎక్కడ మీకు ఎక్కడ అనుకోండి
ఎక్కడ ఉంచండి, అనుకూలం ఎట్లేదు, ఎక్కడ పెట్టండి.
రైట్.
మన మిషన్ దగ్గర హ్యాపీగా తినేస్తే. మొత్తం బురద అయిపోయింది మిషన్, మొత్తం బురద అయిపోయింది. టైర్లు అయితే బాగా.
ఇల్లు తీపోయింది కదా.
ఇది పీతికార మట్టి అనమాట.
అది ఇది పైన ఎండుగున్నే కింద ఉంటుంది.
మొత్తం టైర్లు మొత్తం చూడండి ఎలాగైపోయింది సార్. అదేనండి, కింద పదును ఉంటుంది, పైన ఎండుగా ఉంటుంది.
మీలాంటి కాంట్రాక్ట్ చేసేసి అలా చేసుకోవడం మన రాజస్థాన్ ట్రాక్టర్ పెట్టకుండా అటు దిగటం పెట్టరు నాయన, నాకు సరిపోద్ది అని అన్నాను నేను. వాళ్ళకి ఇలా కొత్త కావాలనేసి 20, 30, 40 రోడ్లు ఒక పైన అందుకు లోతు పెట్టారు. మరి ఎందుకని ఇలా ఎందుకని కొత్త అనేసి లోతు పెట్టారు అనమాట.
శివ సారు, ఏటండి ఇన్ని కూరలు తెచ్చారు, పచ్చళ్ళు అవి ఇవి తెచ్చుకొచ్చారు.
ఏవో టమాటా ఉన్నా ఏదో గోంగూర పెట్టాను.
ఏది ఇంత రవ్వ అయితే సరిపోదు కదా. గుడ్డు కూర తెచ్చారా ఈరోజు సండే అనేసా?
ఏమో చేద్దాం మరి ఇవాళ అంతా మనం తినేసాము.
సరే సరే, ఎందుకులేండి సార్ ఇన్ని గాను. రసం ఇగోండి, మేడం గారు ఏమొచ్చేసి రసం కట్టారు. అలాగే గోంగూర పచ్చడి లాగా ఉంది, అలాగే నిమ్మకాయ పచ్చడి అండ్ ఉల్లిపాయలు, <laughs> 2 గుడ్డు, మళ్ళీ పెరుగు ప్యాకెట్. ఈ రోజుకి పరమేశ్వరుడు అయితే ఇది అనుగ్రహించాడండి. మంచి భోజనం అయితే ఈరోజు అయితే పరమేశ్వరుడు నాకు అనుగ్రహించాడు ఈ సార్ ద్వారా అయితే.
అలా ఎట్లేదు, తక్కువేనే.
మధుని దగ్గర పెట్టేయండి, తినడం అయితే అయిపోయింది, భోజనం అయితే తినడం అయితే అయిపోయింది. ఆ మధుని దగ్గర పెట్టండి, వాటర్ ఉన్నది. శివ శంకర పరమేశ్వర. సార్
అయిపోయింది.
అవునండి, నేను కొంచెం కింద దిగుతాను. పోసండి సార్, పర్లేదు, బాగుంది, గ్లాస్ బాగుంది.
మీకు ఇబ్బంది పెట్టేశాను.
మాకు ఇబ్బంది ఏంటి? ముందు చెప్పి తెచ్చిస్తుంది నీకు.
ఆడు ఇటు
అలా కాదు, ఇబ్బంది ఏంటి కాదు.
చిన్న చిన్న పిల్లల్ని తిప్పినట్టు తిప్పేశాను.
కానీ ముందు నాకు చెప్పింది నేను వెంటనే వెళ్ళిపోయి టీ తీసుకుని వచ్చేస్తుంది నీకు.
చాలు సార్. మీరు తీసుకోండి, మీరు తీసుకోండి, తీసుకోండి సార్.
టీ తీసుకుంటానులే. ఈ కప్పు తీసి అటు పెడదాం.
ఏదండి?
ఇది నువ్వు తాగలే, నువ్వు సరిపోద్ది అది.
ఓ, ఇది ఏడ్చేసుకుంటామండి.
అలాగే అయిపోతుంది.
మేడం గారు చెక్క చేశాను.
మాకు పాలు లేవు, ఈ ప్యాకెట్ పాలు.
ఏదోలేండి.
నేనే
గనువలు అక్కడ షెడ్ కట్టే కదా, మంచి చిక్కటి పాలు ఇస్తాను రండి ఆవు పాలు.
అవును.
మరి మీకు వెళ్ళడానికి అవుతుందో లేదో తెలియదు కానీ.
అంటే అదే ఉదయాన్నే మరి నేనే వెళ్తుండాలా?
అయితే సారు మొత్తం లెవెల్ అయిపోయింది, మొత్తం నీట్గా. ఈ కొంచెం ఉంది, ఇది ఈ పెంక్ అన్నది తీసేద్దాం. ఇగో ఈ వైట్, ఈ పెంక్ తీసి మళ్ళీ లెవెల్ చేద్దాం సార్.
ఈ వైట్ పెయింట్ తీసేసి ఇదిగో దానిలో అలాగ కలిపి
వాటర్ ఇంకొంది అక్కడ, వాటర్ అన్నీ ఖతం అయిపోయింది కానీ.
అక్కడ వాటర్ ఖతం అయిపోయింది.
సరేనండి. మొత్తానికైతే ఇగోండి నీట్గా అయితే లెవెల్ అయితే చేయడం అయితే జరిగింది. పొలం చూడండి ఎంత చక్కగా ఎంత మంచిగా ఉందో. పొలం అయితే నీట్గా చాలా చక్కగా అయితే చేస్తాను. రైతుకి అనుకూలంగా మనమైతే లెవెల్ అయితే చేయడం అయితే జరిగింది. ఇగోండి మిషన్ అయితే ఒడ్డుకి ఎక్కించాను. ఎక్కడ వాటర్ కూడా లేకుండా నీట్గా అయితే చేసేయడం జరిగింది. అలా మూల ఇంత రవ్వ ఉన్నదండి, అది బురద. అక్కడ బండి వెళ్తే దిగబడిపోతుంది. మరి వర్షం కూడా స్టార్ట్ అయిపోయిందండి. వెదర్ అయితే ఫుల్గా మబ్బులతోనుంది. ఫుల్గా అంటే ఫుల్గా మబ్బులతోనుంది. అటు నుంచి అయితే మన పాలకొండ అటు సైడ్ నుంచి అయితే వర్షం అయితే పడుతుంది. అక్కడైతే మేఘాలు ఎత్తింది, వర్షం అయితే పడుతుంది. ఇప్పుడు కూడా మనకి చిన్న చిన్న చిలుకలు ఇగోండి పడుతూనే ఉన్నాయి. ఇగోండి ఇక్కడ మన మిషన్ దగ్గర గట్టు అయితే ఎత్తేసాము. అంటే ఇక్కడ తోవ కూడా మనం క్లియర్ చేస్తాం, అంటే బంద్ చేస్తాము. ఎలా ఉందో లెవెల్ మీరందరూ కొంచెం దయచేసి కామెంట్ అయితే చేసి పెట్టండి. ఎందుకంటే నా వర్క్ నేను మెచ్చుకున్నది కాదు, మీరు కూడా మెచ్చుకోవాలండి. వర్క్ అయితే నీట్గా ఉందో లేదో దయచేసి కామెంట్ అయితే చేయండి. అందరికీ నమస్కారం. Bye bye.